అందరి ప్రియతమ నాయకులు, నా ఆరాధ్య నాయకుడైనటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఇంత కార్యక్రమాన్ని తీసుకున్నందుకు బ్రౌజ్ ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వారు సుమారు 12,000 మంది విద్యార్థులకు మన పిఠాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పిఠాపురం నియోజకవర్గంలోనే కాకుండా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలో కూడా ఈ నియోజకవర్గం పూర్తయిన తర్వాత ఈ బ్రౌజ్ ఆర్గనైజేషను ఆ పాఠశాలపై కూడా దృష్టి పెట్టాలని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను వారిని కోరుకుంటా ఉన్నా. అలాగే వీరు ఒక్క చిన్నపిల్లల మీద కాకుండా ఇలా ఆర్గనైజేషను పేదవారు ఉంటే చలికాలంలో దుప్పట్లు పంచిపెట్టడం, మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్గనైజేషన్ కూడా పెద్దలు కూడా సహకరించాలి. ఇటువంటి మంచి ఆర్గనైజేషన్కి సహకారం అంటే మనం ఆర్థికంగా తోడ్పాటు ఇవ్వకపోయినప్పటికీ మీ వెనక మేము ఉన్నాం అనేటువంటి భరోసా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఇలాంటి పెద్దలు ఇంత బిజీ షెడ్యూల్ అయిన కాటికి ఇంత మంచి కార్యక్రమం చేస్తే ఎప్పుడు మీ వెంట ఉంటామని తెలియజేయడం కోసమే మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు కానీ, అజయ్ గారు కానీ, మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ ఈ కార్యక్రమానికి హాజరయ్యారని బ్రౌజ్ ఆర్గనైజేషన్ వారు కూడా గుర్తించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, ఆర్గనైజేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.